Hi friends, welcome to Orey Macha YouTube channel. Asia కప్లో పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో మన టీమిండియా మాత్రమైతే పాకిస్తాన్ అయితే చిత్తు చిత్తుగా అయితే ఓడించడం జరిగింది. ముఖ్యంగా ఈ విజయంలో చూసుకుంటే భారత్ బౌలర్తో పాటు భారత్ బ్యాటర్లు అద్భుతంగా రాణించడం జరిగింది. ఎవరెవరు ఎలా రాణించారు అనే వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Asia Cup 2025లో వచ్చేసరికి మ్యాచ్ నెంబర్ 6లో పాకిస్తాన్తో అయితే టీమిండియా అయితే తలపడింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి పాకిస్తాన్ మాత్రమైతే చిత్తు చిత్తుగా అయితే టీమిండియా అయితే ఓడించడం జరిగింది. ఏ మాత్రం కూడా టీమిండియా మాత్రమైతే పాకిస్తాన్కి అవకాశం అయితే ఇవ్వలేదు. ఒక చిన్న జట్టు పైన టీమిండియా ఎలా ఆడిందో పాకిస్తాన్ పైన కూడా సేమ్ అదే విధంగా ఆడిందని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ పాకిస్తాన్ అయితే చావు దెబ్బ అయితే కొట్టడం జరిగింది. ఏ మాత్రం కూడా అవకాశం అయితే ఇవ్వలేదు. ముఖ్యంగా బ్యాటింగ్లో వచ్చేసరికి అభిషేక్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ అయితే దంచి కొట్టగా, బౌలింగ్లో వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా, కుల్దీప్ యాదవ్, హార్దిక్ పాండ్యా, వరుణ్ చక్రవర్తి బౌలర్స్ మాత్రమైతే చావు దెబ్బ అయితే కొట్టడం జరిగింది. అయితే ముందుగా అయితే టాస్ గెలిచిన పాకిస్తాన్ టీం అయితే బ్యాటింగ్ ఎంచుకోవడం జరిగింది. నిర్ణీత 20 ఓవర్లో వచ్చేసరికి పాకిస్తాన్ జట్టు కేవలం 127 పరుగులు మాత్రమే చేయడం జరిగింది. పాకిస్తాన్ బ్యాటర్లో చూసుకుంటే మాత్రమైతే షాహిద్ ఫరాన్ వచ్చేసరికి 40 పరుగులతో రాణించడం జరిగింది. చివరిలో వచ్చేసరికి షాహిన్ అఫ్రిది 33 పరుగులతో అయితే రాణించడం జరిగింది. ఇద్దరు బ్యాటర్లు తప్ప మిగతా బ్యాటర్లు మాత్రమైతే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేదు. అందరూ కూడా సింగిల్ డిజిట్కి అవుట్ అవడం జరిగింది. షాహిద్ ఫరాన్ అదేవిధంగా ఫఖర్ జమాన్ మధ్య కొద్దిగా పాటు అయితే పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. 2 వికెట్లు కోల్పోయిన తర్వాత ఆదిలోనే హార్దిక్ పాండ్యా ఒక వికెట్ అయితే తీయడం జరిగింది మొదటి ఓవర్లో మొదటి బంతికే. అదేవిధంగా తర్వాత ఓవర్లో జస్ప్రీత్ బుమ్రా అయితే ఒక వికెట్ తీయడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే ఫరాన్ అదేవిధంగా ఫఖర్ జమాన్ మధ్య దాదాపు ఒక 40+ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. పార్ట్నర్షిప్ వచ్చేసరికి అక్షర్ పటేల్ అయితే అద్భుతమైన డెలివరీతోనైతే ఫఖర్ జమాన్ అయితే అవుట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి పాకిస్తాన్ వికెట్లు అయితే త్వర త్వరగానైతే కోల్పోవడం జరిగింది. ఏ మాత్రం కూడా ఏ బౌలర్కి అయితే అవకాశం ఇవ్వలేదని కూడా చెప్పుకోవచ్చు. భారత బౌలర్ దాటికి మాత్రమైతే పాకిస్తాన్ బ్యాటర్ ఇలా వచ్చి అలా అవుట్ అవ్వడం జరిగింది. ఎలా బంతిని ఎలా ఎదుర్కోవడంలో వాళ్ళైతే ముప్ప తిప్పలు పడ్డారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కుల్దీప్ యాదవ్ కానీ అదేవిధంగా వరుణ్ చక్రవర్తి బౌలర్స్ అయితే ఎదుర్కోవడంలో వాళ్ళు పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. వాళ్ళ బౌలింగ్ దాటికి మాత్రం అయితే పేక మెడల్ అయితే కోల్పోవడం జరిగింది పాకిస్తాన్ మాత్రమైతే. అయితే చివరిలో వచ్చేసరికి షాహిన్ ఆఫ్రిది మాత్రం అయితే అద్భుతంగా రాణించడం జరిగింది. షాహిన్ ఆఫ్రిది వచ్చేసరికి 4 సిక్సర్లతోనైతే చివరిలో రాణించడం జరిగింది. షాహిన్ ఆఫ్రిది రాణించేసరికి ఆ మాత్రం అయితే స్కోర్ అయితే చేసింది పాకిస్తాన్. లేకపోతే 100 లోపే ఆల్అవుట్ అయ్యేది. కాకపోతే షాహిన్ ఆఫ్రిది రాణించడం జరిగింది. అదేవిధంగా భారత బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే యథావిధిగా మొదటి మ్యాచ్లో కుల్దీప్ యాదవ్ ఏ రేంజ్లో రెచ్చిపోయాడో సెకండ్ మ్యాచ్లో సేమ్ అదే విధంగా అయితే రాణించడం జరిగింది. ఓవరాల్గా 4 ఓవర్లు వేసి 18 పరుగులు ఇచ్చి 3 కీలకమైన వికెట్లు అయితే తీయడం జరిగింది. అదేవిధంగా అక్షర్ పటేల్ వచ్చేసరికి 4 ఓవర్లు వేసి 18 పరుగులు ఇచ్చి 2 కీలకమైన వికెట్లు అయితే తీయడం జరిగింది. జస్ప్రీత్ బుమ్రా 2 వికెట్లతోనే అయితే రాణించడం జరిగింది. అదేవిధంగా హార్దిక్ పాండ్యాకి ఒక వికెట్, వరుణ్ చక్రవర్తికి ఒక వికెట్ అయితే దక్కడం జరిగింది. ఓవరాల్గా భారత బౌలర్స్ మాత్రం అయితే సమిష్టి ప్రదర్శనతోనైతే పాకిస్తాన్ అయితే ముప్పు తిప్పలు అయితే పెట్టడం జరిగింది. బౌలింగ్తోనే దెబ్బతీసిన భారత్ అదేవిధంగా బ్యాటింగ్ టైంకి వచ్చేసరికి మరోసారి అయితే వాళ్ళకైతే చావు దెబ్బ అయితే చూపించడం జరిగింది. మన భారత బ్యాటర్లో వచ్చేసరికి అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ మాత్రమైతే ఆదిలోనే పాకిస్తాన్ బౌలర్పై ప్రతిదాడి చేయడం జరిగింది. వీళ్ళిద్దరి దాటికి అయితే మొదటి 2 ఓవర్లకే మన టీమిండియా వచ్చేసరికి 30 స్కోర్ అయితే దాటడం జరిగింది. ఆరంభంలో వీళ్ళు మంచి ఆరంభం అయితే ఇవ్వడం జరిగింది. ఆ టైంలో శుభ్మన్ గిల్ వచ్చేసరికి అద్భుతమైన డెలివరీకి అయితే స్టంప్ అవుట్ అయితే అవ్వడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన సూర్యకుమార్ యాదవ్ అదేవిధంగా అభిషేక్ శర్మలు మాత్రమే అయితే పాకిస్తాన్ బౌలర్పై ప్రతిదాడి చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే అభిషేక్ శర్మ, షాహిన్ అఫ్రిది మధ్య ఒక చిన్నపాటి ఫైటే జరిగిందని చెప్పుకోవచ్చు. అతని బౌలింగ్లో అభిషేక్ శర్మ అయితే చా బాదడం జరిగింది, చితక్కొట్టుడు కొట్టడం జరిగింది అతని బౌలింగ్లో మాత్రమైతే. మ్యాచ్కు ముందే వీరిద్దరి మధ్య టగ్ ఆఫ్ వార్ అయితే జరుగుతుంది అనుకున్నాం, కానీ షాహిన్ అఫ్రిది మాత్రమైతే ఏమాత్రం అయితే అవకాశం ఇవ్వలేదు. మన అభిషేక్ శర్మ మాత్రం అతని బౌలింగ్ అయితే మొదటి ఓవర్లోనే సిక్సర్లు ఫోర్లు బాదడం జరిగింది. సెకండ్ ఓవర్లో కూడా సేమ్ అదే రిపీట్ అయితే చేయడం జరిగింది. షాహిన్ అఫ్రిదికి అయితే అభిషేక్ శర్మ చుక్కలు చూపించడం జరిగింది. అదేవిధంగా సూర్యకుమార్ యాదవ్ మాత్రం అయితే అద్భుతంగా రాణించడం జరిగింది. వీళ్ళిద్దరు దాటిగా ఆడుతున్న సమయంలో అభిషేక్ శర్మ వచ్చేసరికి 31 పరుగుల వద్ద క్యాచ్ అవుట్ అయితే అవడం జరిగింది. అందులో 13 బంతుల్లో 31 పరుగులు చేయడం జరిగింది. 4 ఫోర్లు 2 భారీ సిక్సర్లతో అద్భుతమైన రాణించడం జరిగింది అభిషేక్ శర్మ. ఆ తర్వాత వచ్చిన తిలక్ వర్మ అదేవిధంగా సూర్యకుమార్ యాదవ్ అయితే ఈజీగా అంటే ఈజీగా విజయం దిశకైతే టీమిండియా అయితే తీసుకెళ్లడం జరిగింది. అప్పటికే ఓపెనింగ్ పొజిషన్లో మంచి ఆరంభం రావడం జరిగింది. అదేవిధంగా అభిషేక్ శర్మ సూర్యకుమార్ వద్ద మంచి పార్ట్నర్షిప్ రావడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే తిలక్ వర్మ సూర్యకుమార్ వద్ద మంచి పార్ట్నర్షిప్ మళ్ళీ సునాయాసంగా అయితే వీళ్ళు ఆడడం జరిగింది. తిలక్ వర్మ వచ్చేసరికి 31 బంతుల్లో 31 పరుగులు అయితే చేయడం జరిగింది. 2 ఫోర్లు ఒక సిక్సర్తో అద్భుతంగా రాణించడం జరిగింది. చివరి వరకు సూర్యకుమార్ యాదవ్ శివం దుబేలు వచ్చేసరికి మ్యాచ్ని అయితే ఫినిషింగ్ చేయడం జరిగింది. సూర్యకుమార్ యాదవ్ వచ్చేసరికి 37 బంతుల్లో 47 పరుగులు అయితే చేయడం జరిగింది. 5 ఫోర్లు ఒక సిక్సర్తోనే రాణించడం జరిగింది. చివరి వరకు అయితే నాట్అవుట్గా ఉండి మ్యాచ్ని అయితే ఫినిషింగ్ చేయడం జరిగింది. అతని తోడుగా శివం దుబే 7 బంతుల్లో 10 పరుగులు అయితే చేయడం జరిగింది. ఒక భారీ సిక్సర్తోనే రాణించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే భారత బ్యాటర్లు అయితే సమిష్టి ప్రదర్శనతో అయితే రాణించడం జరిగింది. ముఖ్యంగా పాకిస్తాన్ మాత్రమైతే చితక్కొట్టడం చెప్పుకోవచ్చు. అటు బౌలింగ్లో కానీ ఇటు బ్యాటింగ్లో కానీ టీమిండియా మాత్రమైతే చావు దెబ్బ కొట్టిందని చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ మాత్రమైతే ఏమాత్రం పాకిస్తాన్కి అయితే అవకాశం ఇవ్వకుండానే మ్యాచ్లో అయితే విజయం అయితే అందించడం జరిగింది. ఓవరాల్గా టీమిండియా ప్రదర్శన మాత్రమైతే ఈ మ్యాచ్లో అటు బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ మంచి ప్రదర్శన అయితే చేయడంతో ఈ మ్యాచ్లో అయితే విజయం దక్కింది. ఈ మ్యాచ్లో అద్భుతమైన మ్యాన్ ఆఫ్ మ్యాచ్ అవార్డు అయితే కుల్దీప్ యాదవ్ అయితే గెలుచుకోవడం జరిగింది. ఓవరాల్గా ఈ మ్యాచ్లో మాత్రం అయితే టీమిండియా అయితే అన్ని విభాగాల్లో రాణించడం విజయం దక్కింది. ఓవరాల్ గ్రూప్ ఏలో టీమిండియా ప్రజెంట్ అయితే టాప్ పొజిషన్లో అయితే దూసుకుపోతుంది. టీమిండియా గ్రూప్ దశ మ్యాచ్లో ఇంకొక మ్యాచ్ మాత్రమే ఉంది, అది ఉమెన్తోనైతే ఉంది. ఈ మ్యాచ్లో గెలిచినా ఓడినా కానీ టీమిండియా మాత్రం అయితే సూపర్ 4కి అయితే అర్హత సాధించే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే ఈ మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా సక్సెస్ఫుల్ అయితే ముగిసిందని చెప్పుకోవచ్చు.
టూ సైడ్ జరుగుతుంది అనుకున్నారు, కాకపోతే వన్ సైడ్ మాత్రమే ముగిసిందని చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ మాత్రం ఏ మాత్రం అయితే పోటీ అయితే ఇవ్వలేదు. ఒక చిన్న జట్టు ఎలా ఆడిందో పాకిస్తాన్ జట్టు ఆ విధంగా అయితే ఆడడం జరిగింది. ఒక ఉమెన్ జట్టు, యూఏ జట్టు ఏ తరహాలో ఆడిందో పాకిస్తాన్ జట్టు ఆ తరహాలో అయితే ఆడడం జరిగింది. అందుకు గల కారణాలు కూడా ఉండడం జరిగింది. పాకిస్తాన్ టీంలో వచ్చేసరికి ఎక్స్పీరియన్స్ బౌలర్స్ కానీ ఎక్స్పీరియన్స్ బ్యాటర్స్ లేకపోవడమే వాళ్ళకి ఓటమికి అయితే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ టీమిండియా మాత్రం అయితే పాకిస్తాన్ పైన మరోసారి అయితే ప్రతీకారం అయితే తీర్చుకోవడం జరిగింది. మరి చూద్దాం ఉమెన్తో జరగబోయే మ్యాచ్లో టీమిండియా వచ్చేసరికి ఎలా ఆడుతుంది, ఏ విధంగా ఆడుతుందా, ఆ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.